That Pushpa actor Allu Arjun is arrested as per the media reports. When well, Chandra Babu Naidu conducted political rallies, eight people died in Kandukur, three people died in Guntur, and in Puskaral time, Chandra Babu needed a huge stunt where 23 people died. Did the police arrest him? డిడ్ ద పోలీస్ కాల్ హిమ్ టు ద పోలీస్ స్టేషన్ డిడ్ ద పోలీస్ క్వశ్చన్ హిమ్ వా ఫర్ పవర్ఫుల్ పొలిటికల్ లీడర్స్ వన్ స్టాండర్డ్ ఫర్ ఆర్డినరీ పీపుల్ అండ్ యాక్టర్స్ అదర్ స్టాండర్డ్ చూడండి పుష్ప యాక్టర్ అల్లు అర్జున్ ని ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేశారట కారణం ఏమిటి ఆయన ఏదో సినిమాకి వెళ్ళినప్పుడు బీడిలో తల్లి కొడుకు చనిపోయారట మరి చంద్రబాబు నాయుడు ర్యాలీస్ పెట్టినప్పుడు కందుకూరులో ఎనిమిది మంది చనిపోయారు చంద్రబాబుని అరెస్ట్ చేశారా పిలిచారా పోలీస్ స్టేషన్ కి గుంటూరులో ముగ్గురు చనిపోయారు రెండు వేల పంతొమ్మిదిలో పుష్కరాల్లో ఆయన స్టంట్ చేసినప్పుడు ఇరవై మూడు ఎంత మంది చనిపోయారు ఆర్టికల్ ఫోర్టీన్ వయలేషన్ వెంటనే అల్లు అర్జున్ ని రిలీజ్ చేయకపోతే నేను కోర్టులో ఫైల్ చేసి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి ఆయన్ని రిలీజ్ చేయడానికి ఆయన ఎందుకు అరెస్ట్ చేశారని క్వశ్చన్ చేస్తాను ఆర్టికల్ నైన్టీన్ నాకు ఇచ్చిన ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ గా ఈ క్వశ్చన్స్ నేను అడుగుతున్నాను ఈ వీడియో మీడియా మిత్రులు అందరికీ షేర్ చేయండి ప్రజాస్వామ్యాన్ని కాపాడదా పొలిటికల్ కరప్షన్ ని అంతం చేద్దాం ఇట్స్ టోటల్ పుష్ప యాక్టర్ అల్లు అర్జున్ ఈజ్ అరెస్టెడ్ యాజ్ పర్ ద మీడియా రిపోర్ట్స్ వెల్ Chandrababu Naidu conducted political rallies. Eight people died in Kandakur, three people died in Guntur, and in Puskaral time, Chandrababu need a huge stunt where 23 people died. Did the police arrest him? Did the police call him to the police station? Did the police question him? Wow! For powerful political leaders, one standard. ఫర్ ఆర్డినరీ పీపుల్ అండ్ యాక్టర్స్ అదర్ స్టాండర్డ్ చూడండి పుష్ప యాక్టర్ అల్లు అర్జున్ ని ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేశారట కారణం ఏమిటి ఆయన ఏదో సినిమాకి వెళ్ళినప్పుడు బీడులో తల్లి కొడుకు చనిపోయారట మరి చంద్రబాబు నాయుడు ర్యాలీస్ పెట్టినప్పుడు కందుకూరులో ఎనిమిది మంది చనిపోయారు చంద్రబాబుని అరెస్ట్ చేశారా పిలిచారా పోలీస్ స్టేషన్ కి గుంటూరులో ముగ్గురు చనిపోయారు రెండు వేల పంతొమ్మిదిలో పుష్కరాల్లో ఆయన స్టంట్ చేసినప్పుడు ఇరవై మూడు ఎంత మంది చనిపోయారు ఆర్టికల్ ఫోర్టీన్ వయలేషన్ వెంటనే అల్లు అర్జీని రిలీజ్ చేయకపోతే నేను కోర్టులో ఫైల్ చేసి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి ఆయన్ని రిలీజ్ చేయడానికి ఆయన ఎందుకు అరెస్ట్ చేశారని క్వశ్చన్ చేస్తాను